మీ ఇంట్లో మీ చెల్లి అక్కుంటారు కదా, వాళ్ళకి చేసేవారని అబ్బాయి ఊకుంటావా? ఇంట్లో ఇవన్నీ నడువవు, అర్థమైందా?
మీ ఇంట్లో నేను ఒప్పిస్తా. అట్లనే రివ్యూ చేసి అట్లనే
ఏమ్రా ఫోన్ చేసినావు? ఎవరు నువ్వు? అన్ని ఉల్టా సీదా మాట్లాడుతున్నావు.
నలుగురు నచ్చుతారు.
పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతున్నావు. అక్క చెల్లెలు ఉన్నారా?
అప్పుడు వాళ్ళు ప్రపోజ్ చేస్తే
అరే ఉల్టా సీదా మాట్లాడకు చెప్తున్నాను అన్ని.
సారీ కాదు బాయ్, నాకు harika నచ్చిందండి.
నచ్చితే పిచ్చి
బాయ్ నన్ను ఇట్లనే టార్చర్ చేస్తే మాత్రం నేను మీ అందరి పేరు రాసి
ఇప్పుడు తీస్తున్నారు కదా, ఈయన రాసి ఈయన ఫ్యాన్ కూరేసుకొని ఈయన సావు బట్ మళ్ళీ ఇదే రిపీట్ అయింది అనుకో, ఇక నేను ఏం చేస్తాను నాకు తెలియదు.
శివమెత్తిన సింగమే చూడరా.
అరే నీకు ఇష్టం అంటే నువ్వు
ఫోన్ చేసి ఇడికి పిలు, సరేనా? నేను వచ్చేస్తా.
ఇదేనా?
అదే.
పో.
హలో,
ఏడున్నావు?
ఒక్క నిమిషం, ఒక్కటే నిమిషం వస్తున్నా.
సరే నేను వచ్చినారా?
ఒక్కటే నిమిషం వస్తున్నా.
5 minutes later.
ఏం మాట్లాడుతావు చెప్పు, ఎందుకు ఊకేనా ఎంబడి పడుతున్నావు నువ్వు?
ఎందుకు బ్లాక్ చేసినావు?
అసలు నువ్వు ఎవరయ్యా? ఎందుకు బ్లాక్ చేసినావు అంటే ఏం చెప్పాలా నీకు? అసలు కొంచెం కూడా కామన్ సెన్స్ లేదు ఒక అమ్మాయి ఎంబడి పడడానికి.
సోషల్ మీడియాలో రీల్స్ చేస్తున్నావు అని నార్మల్గా
అయితే చేసి ఎవరు పడితే వాళ్ళకి అట్లనే చేస్తావు. మీ చెల్లక్క ఉంటే అట్లనే చేసి ఊకుంటావా నువ్వు? మీ ఇంట్లో మీ చెల్లక్క ఉంటారు కదా, వాళ్ళకి చేసి ఎవరన్నా అబ్బాయి ఊకుంటావా?
నువ్వు మరి రీల్స్ ఆపేసుకోవచ్చు కదా, మరి ఇంతగానో ప్రాబ్లం అయి ఉంటే.
ఎందుకు ఆపేసుకుంటా? నీ వల్ల నేను ఎందుకు ఆపేసుకుంటా? అది నా ప్రొఫెషనల్ ఆపేసుకోవడానికి అన్న నీకు నువ్వు ఎవరువయ్యా?
అయ్యా చెప్పు, కాల్ చేసి చేసినావు మరి.
నేనేం పిలవలేదు, ఊకే ఎందుకు దమ్ దమ్ చేస్తున్నావు? నాకు ప్రాబ్లం అవుతుంది అట్లా నువ్వు రావడం వల్ల, నా ఫ్యామిలీకి ఇష్యూ వస్తుంది.
మరి రీల్స్ ఆపేసుకోవచ్చు కదా, అంతకన్నా ప్రాబ్లం ఉన్నప్పుడు మరి ఎందుకు?
ఎందుకు ఆపేసుకుంటా? నా ఇష్టం, అది నా ప్రొఫెషనల్ అయ్యా. నువ్వు ఎవరు ఇప్పుడు వచ్చి నన్ను ఆపేసుకోనా నీకు?
సరే ఇప్పుడు చెప్పు, నీకు నువ్వు అంటే ఇష్టం నాకు,
అయితే నేనేం చేయాలా? నాకు ఇష్టం లేదు, మా ఇంట్లో ఇవన్నీ నడవవు, అర్థమైందా?
మీ ఇంట్లో నేను ఒప్పిస్తా.
నువ్వెందుకు ఒప్పిస్తావు అయ్యా? నాకు ఇష్టం లేదు, నువ్వెవరు? ఇగో ఇంకోసారి నా ఎంబడి వాడకు, నా దగ్గర రాకు, ఊకే దమ్ దమ్ చేయకు, అన్నోన్ నెంబర్స్ నుంచి చేయకు, నేను పోలీస్ కంప్లైంట్ ఇస్తా. నీ ఇష్టం, నేను సీరియస్గా చెప్తున్నా. ఈసారి తీసుకో అయితే పోలీస్ కంప్లైంట్ ఇస్తా నిన్ను గుంజుకోపోయి.
మరి అలాంటప్పుడు రీల్స్ ఆపేసి అయిపోతుంది కదా సోషల్ మీడియా.
ఇప్పుడు పోనీ పాపమ్మని అరే నువ్వెవరయ్యా నాకు చెప్పను ఇంక, అది నా ప్రొఫెషనల్ అయ్యా. ఈసారి అయితే నేను సీదా చెప్తున్నా, పోలీస్ కంప్లైంట్ ఇస్తా. ఈసారి విన్నావా? సరే సరే, నెక్స్ట్ టైం నుంచి అయితే నేను ఊరుకోను అస్సలు.
నువ్వు అట్లనే రీల్స్ చేస్తే నేను అట్లనే మెసేజ్ చేస్తాను.
అక్కడ లేరా?
నేను రీల్స్ ఆపేసుకోవాలంట, రీల్స్ ఆపేసుకోవాలంట.
ఈరోజు చెప్పనీకి పట్టుకొని ఆ ఇంటికి తీసుకురా, తీసుకురా జల్దీ, దాన్ని తీసుకురా.
వాళ్ళ ఇంటికి తీసుకో, ఎక్కువ ఎక్కువ అంటే అందరికీ ఫోన్ చేస్తావారా?
కాదు బాయ్, మరి సోషల్ మీడియాలో కనిపిస్తారు కదా బాయ్. మరి
మాట్లాడకరా మళ్ళా సోషల్ మీడియా గిషల్ మీడియా అని అవన్నీ ఉల్టా సీదా మాటలు.
నీకు అక్క జల లేరా?
ఇప్పుడు వాళ్ళ అమ్మ చూస్తుంది, ఏం చెప్తావు వాళ్ళ అమ్మకి?
చెప్పుకుంటా బాయ్ నేను.
చెప్పుకుంటావా? అరే ఉల్టా సీదా మాటలు మాట్లాడకు,
ఏం చెప్తావు? అరే అట్లా
చెప్పుకుంటా బాయ్ నేను.
అర్థమైందా?
మాట్లాడక రఫ్ అండ్ టఫ్, అర్థమైందా?
వచ్చింది వాళ్ళ అమ్మ వచ్చింది, దిగు. ఏ Spandana, ఆ పని మీద చెప్పు, Harika చెప్పు, దిగు. ఇక్కడ బయట వద్దు, మన ఇద్దరు
లోపల
దా లోపల తీసుకురా పమ్మే, ఆడుంది లోపల రా.
చెప్పు
ఆడు ఇక ఆంటీ, ఇగో
వీడేనా?
ఇదే మళ్ళా
ఏంట్రా ఫోన్ చేసినావు? ఎవరు నువ్వు? అన్ని ఉల్టా సీదా మాట్లాడుతున్నావు. కూర్చోండి, కూర్చోను, కూర్చో కూర్చో, చెప్పు ఏంది?
చెప్పురా, ఇందాక మాట్లాడినావా? అరే
మరి సోషల్ మీడియా రీల్స్ చేస్తున్నా అంటే ఎప్పటి నుంచో చూస్తున్నా, మరి నచ్చింది మాట్లాడుతున్నా.
అయితే ఏం మాట్లాడు నచ్చితే నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడతావా?
అవ్వ అంటే మరి రీల్స్ చేస్తున్నా అంటే
ఏ లవ్రా మళ్ళా కూర్చున్నావు, లవ్
రీల్స్ చేస్తే ఉన్నాడు వాళ్ళు ఉరుకుతారు. కూర్చో కూర్చొని మంచి మర్యాద మాట్లాడి.
ఏ ఉడకారు, లవ్ నువ్వు లవ్.
ఎందుకు అవసరమా? ఆమె ఇంట్రెస్ట్ లేదన్నది వదిలేసాడు. ఒకసారి చేసినావు, ఆమె లైట్ తీసుకుంది, వదిలేసింది కదా.
బ్లాక్ చేసిందండి రీల్స్ అవ్వ అంటే నలుగురు మళ్ళీ నలుగురు నచ్చుతారు.
ఆమె బ్లాక్ చేస్తుంది, మళ్ళీ వేరే వాళ్ళ దానికి చేసిన అవసరమా నీకు? పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుకుని అక్క చెల్లెలు ఉన్నారా?
అరే
तेरी
ఏడో మిల్లేడా ఏడో నాడు మీ ఇంటి వాళ్ళు నాడు మీ అమ్మని అడుగుతారా?
ఏనా అంటే
ఇట్లనే నా మీ అమ్మ ఇట్లనే చేస్తే ఊరుకుంటారా? మీ ఇంట్లోకి వచ్చి అరే
మరి రీల్స్ ఆపేసుకోమంటే అయిపోతుంది ఆంటీ.
ఎందుకు ఆపేస్తారా?
అరే నువ్వెవరు చెప్పనీకి?
పిచ్చారా నీకేమన్నా? ఏం చదువుతున్నావు నువ్వు? నీ క్వాలిఫికేషన్ ఏంటిది?
నేను బీటెక్ చేసిన.
బీటెక్ చేసిన స్టూడెంట్ ఇట్లనే ఉంటారా?
నువ్వు నుంచోరా, బీటెక్ చేసిన తెలియలే.
చెప్పు, ఇట్లనేనా?
హలో
ఇదే నేర్పిస్తారా మీ కాలేజ్లో?
అవ్వాలి మరి మీ బిడ్డకి చెప్పుకోరా ఆంటీ, రీల్స్ ఆపేసేయమని
ఏం చెప్తారా?
అరే వాళ్ళకేం
చెప్పు.
ఆమె ఎవరేమన్నా తిరిగిందా?
చెప్తారా భయ్?
నీ ఎంత వాళ్ళు ఇచ్చిందా?
ఎప్పటి నుంచో ప్రపోజ్, ఎప్పటి నుంచో చూస్తున్నా అంటే ఆమె రీల్స్ నచ్చింది, ప్రపోజ్ చేసిన.
చూస్తే
అట్లా ఓన్ వస్తే అలా చేస్తావా రా?
మెంటలా నీ ముఖం ఎప్పుడైనా అద్దంలో చూసుకున్నావారా నువ్వు?
సరే సరే బాయ్, నువ్వు అన్నది కరెక్టే, నేను పక్కకు పెట్టేసాయి.
ఓన్ వస్తే అలా చేస్తావా? చెప్పు.
నలుగురు ఉంటారు నాసుంటారు, అప్పుడు వాళ్ళు ప్రపోజ్ చేస్తే
వాళ్ళని గిట్లా కొడతాం,
వాళ్ళని గిట్ట
అరే నువ్వు నీది
వాళ్ళని గిట్లా కొడతాం.
ఇట్లనే కొడతాం.
చూసుకోరాదురా,
పెద్దనారా మీరేమన్నా?
వేల మంది
ఏమన్నా పెద్దనారా?
నీలాంటి వాళ్ళని చేస్తామా?
అన్ని ఉల్టా సీదా మాటలు మాట్లాడకు.
పెద్దనా? పెద్దనా మీరేమన్నా? ఓడరా నీకు నంబర్ ఇచ్చినాడు ఓడరా?
ఏ పోనీ, అరే సారీ చెప్పురా, సారీ చెప్పు గమ్మున.
సారీ అని నంబర్ ఇచ్చినాడు. ఆన్ పని ఆన్ చేస్తే వాడు నంబర్ ఇచ్చినాడు ఓడరా?
అరే ఇట్లాంటి వాళ్ళ వల్ల తిరగనీకి కష్టం అయిపోతుంది వీళ్ళకి పాపం.
ఓ ఆమె నంబర్ ఇచ్చినాడు ఓడు.
కాదు, మీ ఇంట్లో మీ అక్క చెల్లెలకు ఇప్పుడు ఈయన చేస్తా gangu ఈ మీ అక్క మరి చేస్తారు ఊరుకుంటారా? మీ ఇంట్లో అట్లనే ఊరుకుంటారా? చెప్పు, ఊరుకుంటారా? మీరు అట్లనే
మరి
మళ్ళా
ఊరుకుంటారా?
అంటున్నాము నా రీల్స్ చేయమని ఆపేసేయమంటే
అరే ఆమె చేస్తే నీకేమైతుంది?
అరే
కాదండి.
మెంటల్ మంచోను నువ్వు.
ఎవరు నేనా?
అది చెప్పనీకి నువ్వు ఎవరు?
ఆమె చేస్తే ఉల్టా సీదా మాట్లాడకు చెప్తున్నాను అన్ని. ఏం నాటకాలు చేస్తున్నావా?
అరే చెప్పురా బాయ్, సారీ చెప్పు.
అరే సారీ కాదు బాయ్, మరి రీల్స్ ఆపేసుకోమని
అరే
అరే నువ్వు అంతగా ఉన్నావేంద్రా బాయ్?
ఉట్టిగా ప్యాలి పీలి.
ఒక ఆడపిల్లని ఒకడైనా కొడతారా బాయ్?
అరే ఆమె ఏమన్నా చేసుకుంటా నీకెందుకురా? ఆమె ఏమన్నా చేసుకుంటది?
అదే బాయ్, మరి ఆమె రీల్స్ ఆపేసుకుంటే అయిపోతుంది కదా బాయ్.
అరే
అరే పోలీస్
మరి
ఎందుకు ఆపుతుందిరా బాయ్ ఆమె?
కంప్లైంట్ వరకు పోతుంది, ఎందుకు అవసరమా?
పోలీస్ కంప్లైంట్ ఇస్తే నీ బీటెక్ కాదు చిప్పలు దొంకాల పోయి నువ్వు, అర్థమైందా?
అవ్వండి,
ఏ రూపాయి మాటలు మాట్లాడకు, ఏంది మర్యాద ఇచ్చి మాట్లాడు.
ఆవు అని ఉల్టా సీదా మాటలు మాట్లాడకు అన్ని.
నువ్వెవడ్రా చెప్పనికి పని జరిగింది సరే రాకున్నా కానీ ఎవరి దగ్గర రావద్దు.
నీ దగ్గరికి అయితే రాలేగా నేను. మరి నువ్వు ఆగిపో,
అరే
మీ ఇంట్లోకి
నువ్వెందుకు పోతున్నావు మధ్యలో?
అరే ఎదురకు
మనుషులమా?
బాయ్ నువ్వెందుకు
నువ్వు
అర్థమైందా?
పోతున్నావు బాయ్? మరి ఎవరు ఎవరు?
తాగొచ్చు, నువ్వు ఏం మాట్లాడుతుంది నీకు అర్థమవుతుందా? తాగొచ్చు నువ్వు అరా నువ్వు?
నేనా? నేనా
మరి ఏం మాట్లాడుతుంది నీకు అర్థమవుతుందా? చిన్న పెద్ద మర్యాద ఉందారా నీకు?
అరే నువ్వు మీద మీద పోకురా బాయ్.
కాదు బాయ్, మరి నువ్వు రీల్స్ చేసినావు, నేను ఎప్పటి నుంచో ఫాలో అవుతున్నా, నచ్చినావు ప్రపోజ్ చేసిన.
అసలు ప్రాబ్లం ఏంది? అయితే నేనేం చేయాలంటే నీలాంటి దునియా మంది అవుతారు.
ప్రపోజ్ చేసినావు, ఆమె ఇంట్రెస్ట్ లేదని చెప్పింది కదా, వదిలేయాలి.
అవును,
ఊకెందుకు అన్న నెంబర్లకి ఏం చేస్తారు ఎందుకురా మరి?
మరి ఆమె ఫోన్ చేసి చెప్పొచ్చు కదా, బ్లాక్లో ఎందుకు వేయాలి ఆమె?
అవసరమారా నీకు? ఏదని చెప్పేది ఏంట్రా నీకు?
ఆమె బ్లాక్ ఎందుకు?
నువ్వు ఒక ఎప్పుడు అద్దంలో చూసుకున్నావా? ఎట్లున్నావు నువ్వు?
ఎవరు చూసుకున్నా
ఏ రెండు బాయిలుంటే అంత చిన్నగా మాట్లాడుతుండు, మర్యాద లేదు.
అన్ని అన్ని చిల్లరేసాలు ఏడేళ్ళు వేసుకోవాలిరా, ఏడవతాలు వేస్తే ఊకోరు, అర్థమైందా?
మీ ఇంట్లో పరువు పోతుంది.
మంచిగా
నీ
ఎందుకు ఇప్పుడు కూడా
కంప్లైంట్
దగ్గర రాలే, నువ్వు
ఊకుంటున్నాము?
ఇస్తే అయిపోతాయి అండి.
రాకు మధ్యలో,
ఏ కంప్లైంట్
నేను అదే చెప్తున్నా.
నువ్వైతే రాకు మధ్యలో.
ఇప్పుడు కంప్లైంట్ చేస్తే 2 నిమిషాలు కాదు. వాడు బీటెక్ చదువుతున్నంట, వాడు చదువు వేస్తే వాళ్ళ ఇంట్లో బాధపడతారు, అర్థమైందా?
ఇదంతా కాదంటే నాకు Harika నచ్చిందండి.
నచ్చితే పిచ్చిపుకోనా మంచోనురా నువ్వు,
అరే మళ్ళా మాట్లాడితే రాబోయ్.
Harika నచ్చింది. నేనైతే
అరే చెప్పురా బాయ్, వద్దాను ఆంటీ.
మెంటలా మంచోనురా నువ్వు.
పోనీ ఆంటీ, అని తప్పైంది ఆడు చెప్తుండు, తప్పైందని చెప్తూ
అరే కంప్లైంట్ పెడితే లైఫ్ ఖరాబ్ అవుతుంది కదా నీది.
ఆడ ఒప్పుకుంటున్నాడు కదా తప్పైందని.
తెలియక మాట. అరే తప్పైందని చెప్పురా బాయ్.
వాడు నచ్చిందని చెప్తు నువ్వు, వాడు తప్పైందని ఒప్పుకుంటా, నచ్చిందని చెప్తున్నాడు వాడు.
అరే గమ్మున తినకపోతే కంప్లైంట్ ఇచ్చే ఏం కాదండి, కంప్లైంట్
అరే వాళ్ళ అన్న వాళ్ళు
ఇయ్యాలన్నారా మరి?
ఇచ్చే.
వస్తారు రా బాయ్,
ఇయ్యాలన్నా కంప్లైంట్ ఇయ్యాలనా?
రాని బాయ్, ఏడిపోతారు
నేను చెప్తున్నట్టు లేదు.
ఏడిపోయి కాడికి వీడు మనిషా కాదు వీడు.
అరే వాళ్ళ అన్న వాళ్ళు వస్తారా, వాళ్ళ అయ్య
వీడు తాగొచ్చి
అరే కంప్లైంట్ పెట్టారండి,
వస్తారా?
మాట్లాడుతున్నాడు వీడు.
రాణి బాయ్, నేను harika కోసం అయితే
కంప్లైంట్ పెడితే అయిపోయాడు.
ఏంటంటే మీ ఇంటికి పోదాం.
చచ్చిపోతా
మీ అమ్మ ముంగట చెప్తావు ఇట్లనే?
అరే కెరియర్ ఖరాబ్ అవుతుంది కంప్లైంట్ ఇస్తే.
మీ అమ్మ కాదు, మీ అమ్మమ్మ కూడా మాట్లాడతావు ఇట్లనే?
బాయ్. నన్ను ఇట్లనే టార్చర్ చేస్తే మాత్రం నేను మీ అందరి పేరు రాసి నేను చచ్చిపోతా
ఇప్పుడు
అరే సావురా నాయనా, నీకు ఓడే
బాయ్.
రాయి రాయి, ఏం రాస్తావు రాయి
భయపడతావు నీకు సావు, చచ్చిపో, నీ మంచికే కాదరా.
రాయి రాయి ఇగో
వేరే వాళ్ళ ఇంట్లో వస్తే కొడతారు రా బాయ్.
పో అయ్యా, ఎందుకు లైఫ్ ఖరాబ్ చేసుకుంటావు?
రాయి, ఏం రాస్తావు రాయి రా రాయి. ఈడ రాయి, వీడియో తీస్తున్నా రాయి. ఈడ రాసి ఈయన ఫ్యాన్ కూరేసుకొని ఈయన సావు బట్ రాయి రా, ఏం రాస్తావు రాయి. ఈ మెంటల్ మొక్కపోరు నాకు నువ్వు ఉల్టా సినిమా మాట్లాడుతున్నావు అన్ని మొత్తము.
చదువుకుంటామని చెప్పి ఆలోచిస్తే ఏమైనా యాక్టింగ్ చేస్తున్నావు.
బాయ్ నచ్చింది బాయ్ నేను.
నచ్చితే చదువుకోరా నాయన,
ఏమన్నా నచ్చింది?
అరే నీకు నచ్చితే కదా, ఆమె గిట్ట నచ్చాలి, అర్థమైందా?
ఆమె కావాలా
అవు బాయ్, సరే బాయ్, మీరు అన్నది కరెక్టే.
ఏం బావు
ఆమె ఫోన్ చేసి నాకు ఇట్లా ఇష్టం లేదు అది ఇది అని చెప్తే అయిపోతా.
నీకెందుకు చెప్తుందిరా? నువ్వు ఎవర్రా?
చెప్పేసిందంటే కదా, అర్థం చేసుకోవాలి.
ఫోన్ చేసినప్పుడల్లా బ్లాక్
ఏదిగంగు వీడు మంచోడని
అరే నువ్వు ఎవర్రా?
చేస్తుంది మళ్ళా.
పిచ్చాడా వీడు, గిట్ట
బ్లాక్ చేసినప్పుడు చేసుకోవాలా
నువ్వు ఎవరు?
మాట్లాడుతున్నాడు వీడు.
నువ్వు
ఇష్టం లేదని.
ఏ నువ్వు పోయి మీ అమ్మని తీసుకురా పోరా, మీ అమ్మని అడుగు పో, మీ అమ్మని తీసుకురా పోయినాడు
ఎవర్రా అసలు చెప్పనీకి? అరే కంప్లైంట్ ఇచ్చేయండి నువ్వు వాళ్ళ
ఏ
తీసుకురా పో.
మమ్మీ.
పోతావా? కంప్లైంట్ పెట్టమంటే ఒకటే మాట, ఇవన్నీ వద్దు.
ఆ లైఫే ఖరాబ్ అవుతుంది రా, చూసుకో, అర్థం చేసుకో.
బాయ్ నేనైతే ఆమె కోసం అయితే చచ్చిపోతా బాయ్.
అరే ఏం చచ్చిపోతావురా?
అరే ఎందుకు నేను కంప్లైంట్ పెడతా, ఇవన్నీ కాదు.
ఏంది నాకు చల్లబడ్డావు? వాడిని బెదిరియనైనా బెదిరి
ఏం కావాలి?
ఏమో సావని ఏమన్నా కానీ నాకెందుకు వాడి గురించి?
ఫోన్ చేయి.
నాకు ఉల్టా సినిమాతో మాట్లాడుతావు వాడిని.
ఏమో
ఏ సాగుపోరా పోనా.
ఈమె గురించి ఏం చేస్తావు?
నేను ఆమె కోసం నాకు నేను సిన్సియర్ చేసిన బాయ్,
అరే ఇగో అవన్నీ చెప్పకరా బాయ్.
అరే సిన్సియర్ చేసాను, ఆమెకు ఇంట్రెస్ట్, నువ్వేం చేస్తావు మెంటల్ నువ్వు? ఆమె చిన్న పిల్ల ఆమె తెలుసా? ఇంకా ఆమె పెళ్లి చేసుకునే ఏజ్ రాలే, లవ్ చేసేంత సీన్ లేదు ఆమెకు. పో పోయి నీ పని నువ్వు చూసుకో, నీ చదివే నువ్వు చదువుకో, అర్థమైందా?
అరే వాళ్ళైనా మంచి చెప్తుర్రా బాయ్, వేరే వాళ్ళు ఎండలో కొట్టి చంపేస్తారు నేను.
కంప్లైంట్ ఇస్తా 2 నిమిషాలు పని కాదు నాయన, అనవసరంగా నీ లైఫ్ స్పాయిల్ అవుతుంది, మీ ఇంట్లో బాధపడతారు
నాడు ఇగో నువ్వు ఉన్నది ఉన్నట్టు చెప్పినావు, ఉన్నది ఉన్నట్టు చెప్పినావు, వాళ్ళు ఉన్నది చెప్పారు.
అవు బాయ్, నేను
అంతే.
అవసరం లేదంట కదా, గమ్మున సారీ చెప్పి ఇంకోసారి నీ జోలికి రానని చెప్పు.
వదిలేసి వెళ్ళిపో. మళ్ళీ ఇంకోసారి
సారీ ఎందుకు చెప్తా బాయ్? మళ్ళీ అన్న
అరే నువ్వు ఫోన్ చేసి తోడుకుంటాడు రా,
అరే మనిషా
బాయ్ ఫోన్ చేసినా కరెక్ట్, ఆమె చేసినప్పుడల్లా బ్లాక్ చేసింది. ఇవాళ చేసి
అరే ఏం
చేస్తుంది కదా మళ్ళీ వద్దాను ఎందుకు వాళ్ళ
బ్లాక్ చేయకపోతే ఇంకా నేను ఎండవాడి నన్ను పుచ్చలు పెట్టి నేను ఇట్లా బ్లాక్ చేసిందా?
ఏదో ఒకటి చెప్తే అయిపోతుంది కదా బాయ్.
చెప్పు, ఏ చెప్పు,
నేను మొత్తం
చెప్పు, ముఖం మీద చెప్పు.
ఇష్టం లేదని చెప్పు.
ఇంకోసారి నాకు ఫోన్ చేయకు, చేసి కంప్లైంట్ పెడతా సీదా.
చెప్పింది కదా
చాలా పోయే
చెప్పుతో కొట్టు కంప్లైంట్
నేను ఆమె మీద మొత్తం పెట్టుకున్నా
గమ్మున పోరా ఇక, చెప్పింది కదా వెళ్ళిపో నాడు.
చాలా మీద మొత్తం పెట్టుకున్నావురా.
మళ్ళీ ఇంకోసారి ఫోన్ చేసినావు అనుకో నీకు మర్యాద ఉండదు.
ఏ ఇంతసేపు వీళ్ళు మాట్లాడిరు, నేను మాట్లాడిన అనుకో ఇంకా గలీజ్ ఉంటుంది, నేను చెప్తున్నా. ఇంకోసారి నా మాట నువ్వు ఇంకినలేవు, పో గమ్మున, సైలెంట్ ఉంటున్నా పో.
ఇంకా పొమ్మని గల్లవాటి బయటకు నూకుర్రి.
ఏ నువ్వు మళ్ళీ ఫోన్ చేయదు, ఆమె ఇంట్రెస్ట్ లేదని చెప్పింది కదా, ఆమె ఇంట్రెస్ట్ లేదని చెప్పింది కదా, కథం అంతే.
వదిలే అని చెప్పి ఇజ్జత్ తీస్తున్నా పో. ఆ ఇజ్జత్ పెట్టుకో పో.
రేపు అసలు నువ్వు ఫోన్ చేయొద్దు ఆమెకు, ఎవరు దాంట్లో నువ్వు ఫోన్ వస్తే మాత్రం మర్యాద ఉండదు చెప్తున్నా నేను, మంచి
కాదు, నంబర్ ఎవరు ఇచ్చిండ్రా బే నీకు? ఆ నంబర్ ఎవరు ఇచ్చిండు చెప్పు, అని పేరు.
నెంబర్ డిలీట్ చేయి, నెంబర్ డిలీట్ చేయి, నంబర్లు డిలీట్ చేసి నరేష్
మర్యాదగా చెప్తున్నా.
నంబర్ ఫోన్ ఇక్కడ
అని ఎంతమంది ఎవరు దాంట్లో చేసుకున్నావు,
ఎవరెవరు దాంట్లోకి చేస్తుండు?
ఫోన్ ఆడ పడిపోయిందా?
ఎవరు దాంట్లో ఫీడ్ చేసుకున్నావు?
పడిపోయిందా?
పడిపోయిందా అన్నాడు.
అని ఫోన్ తెచ్చిచ్చేరి. అరే సంజయ్ అని ఫోన్ ఇడబడ్డో తెచ్చిర్రా.
ఆడోళ్ళకి ఇబ్బంది పెట్టుకుంటే సిగ్గు అనిపిస్తలేదా? మీ ఇంట్లో అక్క చెల్లెలేరా?
మరి రీల్స్ ఆపేసుకోండి మరి.
అరే మంచిగా నువ్వు రీల్స్
ఫోన్ ఎందుకు వస్తారు మీరు?
వైరల్ ఉంటావు, రీల్స్ ఆపనికి నువ్వెవడ్రా చెప్పనీకి?
ఆపుకోమంటావు, నువ్వు సైడ్ ఆపావు ఆపుతావా?
మరి ఎందుకు చేస్తారు మరి వీడియోలు?
బరాబర్ చేస్తారా నాయన.
బరాబర్ చేస్తాం, నువ్వు ఎవడ్రా చెప్పనీకి?
ఈ ప్రాబ్లం అవుతుందా? రీల్స్ చేస్తే నీకు ప్రాబ్లం అవుతుందా? ఏం ప్రాబ్లం?
నన్ను పక్కకు పెట్టి అంటే
అరే నీ గురించి నువ్వు చేసుకోరా, నీ లైఫ్ నువ్వు చూసుకోరా. నలుగురు వస్తే నలుగురు నేను ఉన్నాగా మేము చూసుకుంటాం. నీకు అవసరం లేదు నలుగురు గురించి. నీ లైఫ్ నీకు మంచిగా ఉండాలనుకుంటే నువ్వు ఆలోచించు.
కానీ కుల కుల చెప్తున్నా అంటే harika అంటే నాకు ఇష్టం.
ఆమె ఇష్టం లేదని చెప్పింది కదా, నువ్వు ఇష్టమా నువ్వు చెప్పినావు. ఆమె ఇష్టం లేదని చెప్పింది కదా, చెప్పింది కదా, మంచివి కదా, బ్రెయిన్ పని చేస్తుంది కదా.
ఇవన్నీ కాదండి, కంప్లైంట్ ఇచ్చేయరు మీరు.
మంచి మర్యాదగా పోయి ఇంకోసారి ఫస్ట్ టైం కాదు, ఎందుకు లైఫ్ స్పాయిల్ చేయాలని నేను ఆలోచిస్తున్నా. మళ్ళీ ఇదే రిపీట్ అయింది అనుకో, ఇక నేను ఏం చేస్తాను నాకు తెలియదు.
శివమెత్తిన సింగమే చూడరా.
అరే ఇగో అందరు ఆలోచనలు అదేరా భయ్, అది ఒక్కటి మానే.
చదువుకుంటున్నామని చెప్పి అంటే
నువ్వు చదువుకుంటున్నావు.
వేస్ట్ రా భయ్, వేస్ట్.
నీదైనా నువ్వు చూసుకో, నీకు ఆమెకు చాలా ఆస్మాన్ ఫరక్ ఉన్నది, అర్థమైందా? పోయి నువ్వు మంచి చదువుకొని సెటిల్ అయినాక నువ్వు అప్పుడు లవ్ లో
చెప్పు, తప్పు అయిపోయిందని చెప్పురా భయ్.
అన్నోన్ నంబర్ నుంచి కాల్ చేసి ఏడిపించుడు ఏందిరా భయ్? ఓ నంబర్ నుంచి ఎందుకు కాల్
అరే ఇప్పుడు నీ ఇంట్లో నీ చెల్లె కాకైనా నువ్వు కొడుతావు, వాళ్ళు ఇంకా చెప్తురు, వాళ్ళ ఇంట్లో రాలేరు, వాళ్ళకి తెలియదు. గమ్మున ఆంటీ తప్పు అయిపోయింది అని చెప్పి ఇంకోసారి ఫోన్ చేయని
కానీ అందరి లెక్క కాదు అబ్బాయి, నేను మంచిగా చూసుకుంటాను.
అరే వద్దంటుంది కదా భయ్ అంటే.
చెప్తుంది కదా అమ్మకు.
నీకు ఇంతకు రానిచ్చిన ఎక్కువ మీరు ఇంట్లోకి ఎందుకు తీసుకొచ్చిర్రు? పో, రోడ్డు మీద వేసిన వాళ్ళకంతా తెలుస్తుంది. పో, నడు నడు.
వద్దు పో.
ఏ వద్దు
సారీ పాయింట్ ఇంకోసారి చేయడా?
అది చేయడండి.
ఏ చేయవాలా? రేపటి ఫోన్లు రావద్దు చెప్తున్నా.
చెప్పురా ఇప్పుడు నీకు.
ఏ, నీ వల్ల నేను ఏడుస్తున్నా. నీ వల్ల నేను ఏడుస్తున్నా. వల్ల నేను ఏడుస్తున్నా.
అరే, చూడు బాయ్ ఏంది?
నేను సిన్సియర్ చేస్తున్నా.
ఏ సిన్సియర్
ఏం చేస్తున్నావురా? చెప్తుంటే మళ్ళీ అట్లనే మాట్లాడుతావు.
అన్న కొట్టకుండా చెప్పుర్రు అన్న.
కొట్టకుండా
అరే మరి చెప్తుంటాడు లవ్ చేస్తున్నా చెప్తుంటాడు.
మంచిగా చెప్తే
కొట్టకు బాయ్, కొట్టకు. అరే చెప్పురా.
ఇగో నేను చేయలేపేదాకా చూసుకోకుండా మంచి మర్యాదగా చెప్తున్నా. నేను మంచి మర్యాద చెప్తున్నా. ఇంకోసారి నీ వల్ల ఇంత పెద్ద ఇష్యూ అవుతుంది, బయట అందరు నించొని చూస్తారు.
అరే చెప్పేరా బాయ్.
గమ్మున పో, గమ్మున పో అన్నప్పుడు.
పోనీ చెప్తారా అని చెప్పు. అరే చెప్పేరా బాయ్.
అరే బాయ్, నేను సిన్సియర్ చేస్తున్నా బాయ్, నేనైతే చెప్తా.
అరే నేను చంపేదాకా రాలేదు. అరే పోరా అరే.
ఏ మంచితనంగా చెప్తలేడు. పిస్తే వాళ్ళు
కాదురా, నువ్వు నచ్చితే చేయాలిరా, నువ్వు నచ్చకపోతే ఏం చేస్తావు?
ఏ మీ ఇంట్లో నెంబర్ నేను మాట్లాడతా, మీ ఇంట్లో నెంబర్ ఏంటి నువ్వు ఇంటికి వచ్చి టార్చర్ చేస్తున్నావు?
నంబర్
నోటల్ లేదా మీ అమ్మ నెంబర్? నోటల్ లేదా నీకు?
ఆ నంబర్ ఏం
చెప్పు మీ అమ్మ నెంబర్.
బీటెక్ చదువుతున్నావు, నంబర్లు ఇంట్లో లేదు.
ఏం చదువుతున్నావో బీటెక్ చదువు తెలియలేదు నీ దగ్గర, బీటెక్ చదువు తెలివి లేదు నా నీ దగ్గర. ఏం చదువుతున్నావో నువ్వు, ఏం చేస్తున్నావో చూడు నాన్న. ఆమె మా ఇంట్లో కష్టపడుతుంది, ఆమె కష్టం మీద ఆధారపడి ఉన్నది. ఆమెకి లవ్వులు గివ్వులు ఇవన్నీ చేయదు. మంచితనంగా చెప్తున్నాం కదా, నీ లైఫ్ స్పాయిల్ చేయదని మంచిగా చెప్తున్నా.
చెప్పినా నేను నిన్న అంటే ఆమె అంటే నాకు ఇష్టం.
అరే నీకు ఇష్టం అంటే నువ్వు
ఇట్లా కాదా? కంప్లైంట్
ఎందుకు రా బాయ్ దెబ్బలు తింటావు?
పెట్టండి కంప్లైంట్ పెట్టండి.
కంప్లైంట్ ఇస్తే వాళ్ళ లైఫ్ స్పాయిల్ అవుతుంది నేను ఆలోచిస్తున్నా. 2 నిమిషాలు కాదు, మంచిగా చెప్తున్నా, వాళ్ళ లైఫ్ స్పాయిల్ కావద్దని చెప్తున్నా బాబు. వద్దు, నీకు దండం పెడుతున్నా, ప్లీజ్.
ఆడపిల్ల
నువ్వు నీ అంతా నువ్వు ఉండు. రేపటి ఆమె ఫోన్ చేయకు, ఆమె వదిలేసి నీకు ఆమె లైఫ్ అవసరం లేదు, నువ్వు చూడకు. ఆమె రీల్స్ వస్తే నువ్వు
అరే ఇగో,
బ్లాక్ చేయి, నీ ఐడి చెప్పు, నేనే బ్లాక్ చేస్తా.
ఇంకేది
ఇప్పుడు ఇంట్లో సొంత చెల్లె సొంత అక్కలు ఇట్లనే చేసుకోకుంటావారా?
ఇంకోని బాయ్.
మన మేము
మళ్ళా ఆమె కూడా అట్లనే అనుకోవచ్చు కదరా.
మేము ఊరుకున్నాము, మంచితనంగా చెప్తున్నాము, మంచి కాబట్టి.
మా ఇంట్లో ఎవరు లేరు.
పోనీ ఆడు చెప్తాడు, ఆడు ఇంకోసారి నీ జోలికి రాడు harika.
రేపు ఒకసారి ఫోన్ చేయకు.
రాడు, రాడు.
నువ్వు రాకు.
చెప్తాడు. చెప్పురా చెప్పురా భయ్, ఇగో రాడు.
ఇంకేం అర్థమైందా? వదిలేసేయ్. ఆమెదేమో చూసుకుంటున్నామే, చిల్లరగా ఎంజాయ్ చేస్తలేదు ఆమె. ఆమె బరువు బాధ్యతలు ఉన్నాయి ఆ పిల్లకు, ఆమె బరువు బాధ్యతలు చూసుకుంటుంది. ఆమెకి ఇంట్లో టెన్షన్స్ చాలా ఉన్నాయి. మీ లెక్క ఎంజాయ్ చేస్తలేదు ఆమె. వాళ్ళ వెనక వాడు నువ్వు పోయి అర్థమైందా? టైం పాస్ లవ్ చేసిన ఎంత వాడు అర్థమైందా?
చెప్పురా నాయనా, మళ్ళీ అట్లనే తలకాయ చెప్తావు, చెప్పు అంటే సారీ అని తప్పు అయిపోయింది, ఇంకోసారి చేయ అన్న నంబర్ నుంచి అని చెప్పు.
చెంప పగలగొట్టింది, ఇంకా గలీజ్ అవుతావు, చెప్పుకో.
చెప్తాడు ఆగు, చెప్పు చెప్పురా.
సరే అండి, తప్పైనా అండి.
ఇంకోసారి రేపసారి చెయ్యొద్దు నాన్న, ఫోన్ చేయకు నీదు.
చెయ్యడు, చెయ్యడు.
ఎందుకంటే నేను 2 నిమిషాలు కాదు పోలీస్ కంప్లైంట్ ఇస్తే నీ లక్ష కాయిల్ అవుతుంది కదా చెప్పు.
ఫ్యూచర్ ఖరాబ్ అయిపోతుంది.
మేము మంచిగా ఉంటాం, నీకే బీటెక్ సర్టిఫికెట్లు అన్ని పోతాయి. ఏదో జాబ్ రాదు, ఏం రాదు.
మిమ్మల్ని చెప్పు, సారీ ఇంకోసారి ఇంకోసారి అన్న నంబర్ నుంచి కాల్ రాదని చెప్పు.
నీకైతే మస్తు చూసుకో.
సరే harika, సారీ, ఇంకోసారి అన్న నెంబర్ నుంచి కాల్ రాదు.
చెయ్యకు ఇంకోసారి.
నీ నుంచి కూడా రాదు, అన్నోన్ నెంబర్ నుంచి అను కూడా చేయొద్దు.
చెయ్యడు, చెయ్యదురా భయ్.
చెయ్యొద్దు, నువ్వు ఏం
చేసా కంప్లైంట్ పెట్టి డైరెక్ట్.
లాభం లేదురా భయ్, ఇగో ఈడ దాకా
ఈసారి చేస్తే ఇంకా గలీజ్ చేస్తే ఇప్పుడు మంచితనంతో
అన్ఫాలో కొట్టేసేయి,
చెప్పిండు harika,
పంపిస్తున్నాం.
ఏం లే, కంప్లైంట్
అన్ఫాలో కొట్టేసే ఆమె రీల్స్ నీకు రావు కదా.
ఆంటీ చెప్పిండు, నీకు అర్థమైంది అప్పటికే ఎందుకు ఏడుస్తున్నా అర్థమైంది.
అర్థమైంది.
సరే పోనీ అయిపోయింది, మాకు అర్థమైందండి.
సారీ నేను మిమ్మల్ని, ఎందుకంటే మీతో దేవుడు వస్తుంది కాబట్టి మీరే అన్నారని
ఇక బాధ ఆమెనేమో
మమ్మల్ని అనుకుంటున్నాడు అయినా మేమే చేసినట్టు మమ్మల్ని అనుకుంది ఆమె ఏడ్చేసుడికి తిడుతుంది ఫోన్లు చేసి ఆంటీ
నేను మీరు ఫోన్ చేసి నేను మీరే
నరేష్
నువ్వు చేసిన తప్పుకి
తిట్టినా.
ఇంకింటికాడ వదిలిపెట్టి అయిపోయినాడు.
అట్లా ఏకరా అయినా ఇంకొకరు ఉంటే చంపి పడేస్తుండే, పోలీస్ కంప్లైంట్ ఇస్తుండే. మంచి చదువుకున్నట్టు నువ్వు ఎందుకు ఇట్లా చేస్తున్నావు?
అయిపోయింది harika, ఇంకోసారి రాడుగాడు అయిపోయిందా?
మళ్ళీ అది ఓపెన్ చెప్ప నీకు ఎందుకు మళ్ళీ చెప్పుకో నీకు నువ్వు ఇట్లా అంత బద్ధకం చేస్తున్నావు.
ఆంటీ
ఏ మళ్ళీ ఫోన్ చేస్తా ఇట్లా వీళ్ళకి చెప్పాలి లేకపోతే నాకు చెప్పు.
చెయ్యడిగా చెప్పినాడు, మళ్ళీ తీసుకొని చెప్తాం.
చెయ్యడంటే వాడు అంత చేయన్నాడు.
ఏమో వాళ్ళు మంచిగా చెప్పుర్రి.
సరే ఇప్పుడు ఖుషా ఖుషా ఎప్పుడైనా పోనీ ఇంట్లో పో.
చిన్న మ్యాటర్ తీసుకొని మళ్ళా చెప్పుకొని.
నేను ఏదైనా ఉంటే నాకు చెప్పాలి, కానీ జోలికి ఎవరైనా వస్తే నేను ఊకోను. నేను చెప్తున్నా, ఎవరైనా సరే, అది ఎంత పెద్ద పీకుడు అయినా సరే నేను ఊకోను.